మద్యం షాపుల టెండర్లకు దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ నేటితో ముగిసింది. జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్న 71 మద్యం షాపులకు గాను 1895 దరఖాస్తులు వచ్చాయి. గతేడాది 2632 దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు తెలిపారు. అయితే గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది దరఖాస్తుల సంఖ్య కాస్త తగ్గినట్లు వారు వివరించారు.
జగిత్యాల జిల్లాలో A4 shops applications ఆఖరి తేదీ ఈరోజు 23 తారీఖు. ఇప్పటి వరకు జిల్లాలో మంచి స్పందన ఉంది. ఇప్పటి వరకు 1895 అప్లికేషన్లు వచ్చినాయి. ఇంకా టైం ఉంది, ఇంకా ఒక 100 వరకు వచ్చే అవకాశం ఉంది. అప్లికేషన్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా వేసేటట్టు ఉంటే ఇమ్మీడియట్గా రష్ అయ్యి ఇక్కడ జగిత్యాల స్టేషన్ పరిధిలో అప్లికేషన్స్ వేయగలరని కోరుతున్నాం.
సార్, లాస్ట్ ఇయర్ ఎన్ని వచ్చినాయి?
లాస్ట్ ఇయర్ 2630 అప్లికేషన్లు వచ్చినాయి. దాంతో పోలిస్తే ఇప్పుడు రెవెన్యూ మునుపు ఎంత వచ్చిందో దానికి కవర్ అయింది, కానీ అప్లికేషన్స్ సంఖ్య మాత్రం కొంచెం తగ్గింది.